Hello friends, welcome to ELIP property. Friends, మన KUKATPALLY లొకేషన్కి నియర్ బైగా మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకి hmda rera అప్రూవల్తో construction చేసిన ఒక గేటెడ్ అపార్ట్మెంట్ సొసైటీలో మనకు సెమీ ఫర్నిష్డ్ 2 BHK flat అనేది రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే KUKATPALLY సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో రీసేల్ 2 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన KUKATPALLY నుంచి టువర్డ్స్ గాజుల రామారం వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. టోటల్ ప్రాజెక్ట్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 5.6 acres. ఇది hmda and rera అప్రూవల్తో construction చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 7 towers ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+5 floors construction. Total ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు 360 flats ఉంటాయి. మన సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి west facing main entrance, 1125 square feet built area, semi furnished interior wood work చేయించిన ఫ్లాట్ అండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Property Age వచ్చేసి మనకు 5 years old అండి. ఇందులో club house amenities కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మన కిచెన్కి సంబంధించిన వార్డ్రోబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి. అండ్ టవర్కి టవర్కి set backs, greenery, avenue plantation ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడు వీడియోలో బాల్కనీ వ్యూ కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 75% ఏరియా వచ్చేసి ఓపెన్ స్పేసే అండి మనకి ఈ ప్రాజెక్ట్లో ఉన్నది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక single car parking space and ఒక Bike పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 58 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. 58 గజాలు ల్యాండ్ షేర్ వచ్చేసింది ఈ ఫ్లాట్కి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వాటి కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజు మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు.
ప్రాపర్టీ వైజ్గా మనకు ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat, Kukatpally surrounding లొకాలిటీలో మనకు మెట్రో కనెక్టివిటీ అనేది నియర్ బై లొకేషనే. ఒక 3 to 4 kilometers రేడియస్లోనే మనకు మెట్రో కనెక్టివిటీ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ అంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్లో ఇంటర్నల్గా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు సింగిల్ విండో కనెక్టివిటీ ఉందండి. అండ్ వార్డ్రోబ్స్ సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇదంతా floor plan 1125 square feet, west facing, 5 years old అండి. Single car parking, 58 UDS. మనకు KUKATPALLY నుంచి టువర్డ్స్ గాజుల రామారం వెళ్ళే రోడ్లో లొకేట్ అయి ఉంది. Thank you so much for supporting us.